హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం ఒక పది నిమిషాలు అయితే లేట్ అయిపోయింది. ఏం తక్కువ పది నిమిషాలకే ఏమైతుంది, మొత్తం ఏదో గంటలు గంటలు లేట్ చేసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పేసి మీరు అనొచ్చు. ఇక పొద్దుగాల పది నిమిషాలు కాస్త ఇరవై నిమిషాలు అయితే, ఇరవై నిమిషాలు కాస్త ముప్పై నిమిషాలు అవుతుంది, అట్లుంటుంది అనమాట. ఇక పొద్దుగాల కొంచెం లేటుగా లేస్తే మన పరిస్థితి ఎట్లుంటుంది? ఉరుకులు పరుగులు, ఊరికనే ఉండనీయలేని ఉదయం పూట. ఉన్నదో లేందో చేసి పెడదామంటే కోరిందే చేసి పెట్టాలి. ఉన్నదో లేందో సర్దుకొని తినమంటారేమో సరే అంటారు. మళ్ళీ పచ్చడి పెడితేనేమో కడుపులో కారం అయిందంటారు. ఒక గట్లుంటుంది అనమాట. ఈరోజు ఏంటి అంటే టిఫిన్లోకి దోశ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మొన్న చెప్పిన కదా వారం మొత్తం టిఫిన్ దోశనే ఉంటుంది అని చెప్పేసి. కొన్నిసార్లు ఏంటి అంటే నిన్న ఏంటి అంటే వేరే టిఫిన్ చేశానన్నమాట. ఏంటి అంటే లేట్ అవుతుంది, ఇంకా టిఫిన్లో అటు ఇటు దోశకి టైం పడుతుంది కాబట్టి ఇంకా వేరే ఓనయో ఉప్మానో అదో ఇదో చేసి పెట్టాలి. ఈరోజు అయితే దోశ చేస్తున్నాను. నేను ఆల్రెడీ కొంచెం లేట్గా లేచిన అని చెప్పిన కదా. టిఫిన్ చేసే టైంకి వచ్చేసి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సెవెన్ అవుతుందనమాట. ఏందక్క సెవెన్కే లేట్ అంటున్నావు, అటు ఇటు సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ వరకు టిఫిన్స్ చేసి ఇంట్లో పని చేసుకోవచ్చురా అని అనొచ్చు. ఏంటి అంటే మార్నింగ్ టైము ఎంత తొందరగా లేచినా ఎంత లేట్ లేచినా పని మొత్తం లేట్ అవుతూనే ఉంటుంది. పనంతా అయిపోయే వరకు ఖచ్చితంగా పన్నెండు కావాల్సిందే. ఈరోజు ఇంకా పిల్లలకి స్కూల్ ఉందనమాట. ఫస్ట్ అయితే దోశ వేసేసాను. ఇంకా దోశ వేసి మళ్ళీ మా కన్నయ్య లేచే టైంకి పాలు వేడి చేసి పెట్టాలన్నమాట. ఇంకా అందుకే ఇంకా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి సారీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొని వచ్చానమాట. ఇంకా నేను ఇంట్లో నెయ్యి చేస్తాను కదా, రోజు ఇలా అయితే మీగడైతే తీస్తాను. ఇక మీగడ తీసి ఆ బాక్స్ని అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చిన. ఈడ హీటర్ మీద అయితే పాలు పెట్టేసిన. ఒకవైపు అయితే దోశ వేస్తున్నాను. ఒక దోశ అయితే కాలిపోయింది. ఇంకా నేను అటు ఇటు కలిపేస్తున్నాను. ఒకటేసారి మనం ఆనియన్ కట్ చేసి ఆయిల్ రాస్తే సరిపోతుంది. ఇక్కడ నాకు హీటర్స్ ఉన్నాయి కదా, ఈ హీటర్స్ మీద దోశ అస్సలు రాదనమాట. ఏంటి అంటే ఆ హీటర్ అనేది లో కొంచెం లోగా వేడవుతుంది కదా, అలా వేడవ్వడం వల్ల దోశ మొత్తం అంటుకుపోతుంది. ఇంకొక వైపు అయితే దోశ వేసినా కదా, ఇంకో వైపు అయితే గిన్నెలు చదురుతున్నా. వామ్మో ఏందో ఏమో ఈ గిన్నెలు అయితే వాడనే వాడము. ఇన్ని గిన్నెలు అయితే రోజు తోమాల్సి వస్తుంది. దాదాపుగా నేను ఈ స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ తోమేస్తాను అనమాట రోజు. ఇంకా నాకు ఈ ఒక్క స్టాండ్ బాసనలే ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉంటే చాలా కష్టం ఉండనమాట. మన తెలంగాణలో అయితే గిన్నెల్ని బాసనలు అంటాం కదా, మరి మనం భాష ఎట్లా మర్చిపోతాం చెప్పుర్రి. ఇక గై గిట్లా చదివినానో లేదో మళ్ళీ ఒక వైపు అయితే దోశ కాలిపోయింది. ఆ దోశ కూడా వేసిన. దోశ దోశ ఈ రెండిట్లలో ఏమంటారు? నేనైతే దోశ అంట, దోశ అన. daily vlogs చేస్తున్నప్పటి నుంచి నేను మస్తు పదాలు కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను అనమాట పలకడము. ఏం తక్కువ నీకు పలకడం రావంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పలికేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతాయి అనమాట. ఇంకా ఇక్కడ ఆ స్పూన్లన్నీ సదిరేసానమాట. దోశ కూడా ఒకవైపు కాలుతూ ఉన్నది కదా, ఒకవైపు దాన్ని అటు ఇటు జరుపుకుంటూ ఇంకో వైపు అయితే నా చుట్టూ నేనే తిరుగుతున్నా. అంతే, పొద్దుగాల కొంచెం లేట్ అయినట్టుగా అనిపిస్తే నా మైండ్ ఏం పనిచేయదనమాట, ఎటు తోచదు. ఎందుకంటే మనం నైట్ పడుకునేటప్పుడే ఇట్లా ఏమేం టిఫిన్ చేయాలి, తర్వాత ఏమేం పని చేయాలి అని చెప్పేసి ఒక్కసారి మైండ్‌లో రివైజ్ చేసుకుంటాం కదా! దాని ప్రకారంగా కొన్ని కానప్పుడు ఏం చేస్తామంటే ఆగమాగం అయిపోతాము. ఇంకా ఒకవైపు అయితే దోస వేసేసాననమాట. అది కాలేలోపు ఇంకా ఈడ బట్టలున్నాయి కదా! నైట్ ఆరేసినయి. ఆ బట్టలైతే తీసి మడత పెడుతున్నాను. ఎందుకు ఆ పాయింట్ ఇట్లా స్మెల్ చూశానంటే అది కొంచెం పచ్చిగా ఉందనమాట. కొంచెం ముక్క వాసన వస్తాయి కదా! మరి ఎక్కువ రోజులు బట్టలు ఎండకపోతే అందుకే స్మెల్ చూసాననమాట. అది కొంచెం తడి తడిగా ఉంది. ఒకవేళ అలాంటి స్మెల్ వస్తే మళ్ళీ వాషింగ్ మిషన్‌లో వేద్దామని చెప్పేసి నేను అట్లా చూసాను. మీరు తప్పుగా అయితే అనుకోకండి. ఇంకా బట్టలన్నిటిని మడత పెడుతున్నా అనమాట. రోజు అంతే. ఏంటి అంటే ఇక్కడ వింటర్ నడుస్తుంది కదా! బయట ఎండ ఉండదు. మొత్తం మంచిగా ఉంటుందనమాట ఎక్కువగా. అయితే ఇంకా బట్టలు అయితే టూ డేస్ పడతాయి. మన వాషింగ్ మిషన్‌లో డ్రైన్‌లో వేస్తాం కదా! ఆ బట్టలైతే ఆహ్, ఈరోజు నైట్ రేపు మార్నింగ్ వరకు ఆరుతాయనమాట. ఇంకా మిగతా బట్టలైతే ఒక మూడు రోజుల టైం పడతది. ఇంకా దాన్ని ఏంటి అంటే ఇప్పుడు మనకు చపాతీ గనుక రెండు వైపులా పెంక మీద కాలుస్తాం చూడండి, అట్లా ఊకే బట్టల్ని అటు ఇటు తిప్పేయాలనమాట. ఇంకా మా పిల్లలైతే లేవలేరు. ఈరోజైతే వాళ్ళకి స్కూల్ ఉంది అనమాట. ఇంకా మేము వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు వాళ్ళకి స్కూలే లేదు. ఒక జనవరి థర్డ్‌కి పోయిండ్రు. మళ్ళీ ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ జనవరి అనమాట. ఈ రోజు ఉంది వాళ్ళకి స్కూలు. ఇంకా ఇంట్లో అయితే ఊడ్చేసాననమాట. మార్నింగ్ ఏంటి అంటే కొన్నిసార్లు లేవగానే ఊడుస్తాను. కొన్నిసార్లు ఇలా పెద్ద పెద్ద టిఫిన్స్ చేసేవి ఉన్నాయనుకో, ఒకసారి దోశ వేసినా కదా, మళ్ళీ ఒక రూమ్ ఊకేస్తాను. మళ్ళీ అది కాలంగానే పొయ్యి మళ్ళా దాన్ని తీసి మళ్ళీ ఇంకొక రూమ్ ఊడ్చి ఊడ్చడం, తర్వాత బట్టలు మడత పెట్టడం, గిన్నెలు సదరడం ఇవైతే నేను చేసుకుంటాననమాట. ఇంకా మా సార్ వాళ్ళకైతే బాక్సులు పెట్టేస్తున్నాను. ఏంటి అంటే వాళ్ళకి ఫోర్ ఫోర్ దోశలు పెట్టేసాను. ఈరోజు చట్నీ చేసేందుకు కొంచెం లేట్ అయింది కదా! అయినా కూడా ఇంట్లో పల్లీలు ఏం లేవు. అందుకని చెప్పేసి మామిడికాయ పచ్చడి ఉంటే అది పెట్టేశాననమాట. ఇంకా తర్వాత పిల్లలకి విషుకి ఏంటి అంటే వన్ అండ్ హాఫ్ దోశ సరిపోతది. నేనేంటి అంటే రెండు పెడతా అనమాట. ఒకవేళ మిగిలితే ఇంటికి తీసుకొస్తది. ఒకవేళ తనకు తినాలనిపిస్తే తింటది కదా! పిల్లలు పొద్దున్నే మామిడికాయ పచ్చడితోనే తినలేరు కదా! వాళ్ళ కోసం అయితే ఇలా సాస్ అయితే వేసాననమాట. ఇంకా వాళ్ళ బాక్స్ కూడా అయిపోయిన తర్వాత మా సార్ కోసం లెమన్ టీ పెడుతున్నాను. ఏంటి అంటే మా సారు రోజు లెమన్ టీ ఇస్తే మంచిగా ఇష్టంగా తాగుతారు. ఈరోజు ఏమన్నాడు తెలుసా? పొద్దు పొద్దుగాలనే నాకు లెమన్ టీ అవసరమా అని చెప్పేసి అన్నాడు. అంటే తను ఏ వేళ అన్నాడో నాకు అర్థం కాలేదు. నాకు పని ఎక్కువ అవుతుందనా, లేకపోతే తనకు తాగాలనిపించలేదా, నాకేం అర్థం కాలే అనమాట. ఇంకా నేను రేపటి నుంచి పెట్టనని చెప్పేసి నేనన్నా.
కన్నయ్య నీకు మ్యాగీ కావాలి కదా మమ్మీ. ఏ నువ్వు సాయంత్రం కన్నయ్య వస్తాడుగా, మ్యాగీ చెయ్యి.
సరే.
ఓకేనా? మరి ఏం కావాలి ఇప్పుడు?
ఇప్పుడే కావాలి.
ఇప్పుడే కావాలనా? స్కూల్ పోయేటప్పుడా తీసుకుపోతావా? మరి నువ్వు పొద్దుగా లేచి చెప్పాలిగా మమ్మీకి ఏం కావాలనో. చెప్పినావా?
నాకు ఇప్పుడే కావాలి.
ఏమేం కావాలి?
మ్యాగీ.
ఇంకా
ఇంకేది?
ఇంకేమొద్దా? జైలోఫోన్ వద్దా?
ఇంకా
మ్యాగీ ఒకటే కావాలి. స్వీట్స్ వద్దు? మ్యాగీ తీసుకోతావా స్కూల్కు? విషు మ్యాగీ స్కూల్కు మేడం తీసుకురానిస్తుందా చెప్పు?
తీసుకురానిసలే.
తీసుకురానిస్తలేదంట.
తీసుకుని.
ఏ మేడం? మీ మేడం మంచిదా? ఓకే, అయితే తి- మ్యాగీ తీసుకుపోతావా? సాయంత్రం తీసుకుపోతురా?
ఇప్పుడే తీసుకుని పోతాం.
ఇప్పుడే తీసుకుపోతావా? ఒకటా ఒకటా రెండా? నీ ఫ్రెండ్స్ కూడా తీసుకుపోతావా? నీ ఒక్కనికేనా? స్వీట్స్ తీసుకుపోరా? వద్దా? కొడతావా నన్ను? నన్ను కొడుతురా? చూస్తే ఎట్లా కొడతావా? ఎందుకు కోపం వస్తుందా నన్ను చూస్తే? కోపం వస్తుందా అంటున్నా. ముఖం దగ్గర, ఆహా, ముఖం కోపం దగ్గరికి వస్తుంది, ముఖం వస్తుందా అంటున్నా.
తమ్ముడు వీడియో ఏం తీసలే.
వీడియో తీస్తలేను కానీ తీసుకోపో. ముఖం జూమ్ చేయ కాదు, తీసుకోపోరా. జూమ్ మ్యాగీ కావాలిగా, తీసుకో. నువ్వు ఒక్కనివేగా.
మమ్మీ దూరం నుంచి ఎడిటింగ్ చేసుకుంటుంది.
ఇగో నేను చట్నీ చేయలేదని చెప్పేసి మా కన్నయ్య కంటే ఇప్పుడు మ్యాగీ కావాలంట. ఎప్పటినుంచో మ్యాగీ అడుగుతుండు, నేను చేసి పెట్టట్లేదు అని చెప్పేసి మా సార్తోని మ్యాగీ ఉంటేనే నేను స్కూల్కి పోతానైతే చెప్తుండు. ఇంకా పిల్లలిద్దరికీ స్నానం పోసి రెడీ చేశానన్నమాట. వాళ్ళకైతే బొట్టు పెడుతున్నాను. ఏంటి అంటే ఈ తిలకాలు అనేవి నేను ఎప్పటి నుంచో వాడతానన్నమాట. ఇంతకు ముందుకేమో రెడ్ కలరు, వైట్ కలర్ ఈ రెండు వాడేది. ఆ తర్వాత మొన్న మా శైలజక్క పిల్లలకి బొట్లు ఇచ్చిందని చెప్పిన కదా, అవి అయిపోయిన తర్వాత మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, మళ్ళీ అక్క అయితే విషు కోసం ఈ బొట్లు అయితే కొనిపించిందనమాట. ఇంకా బయట చలి బాగుంది. ఇలా అయితే పిల్లల్ని మొత్తం క్లోజ్ చేసి పంపించాలి స్కూల్కి. ఇంకా మా విషుకేమో మఫ్లర్ కట్టేశాను అనమాట, జస్ట్ పెడితే సరిపోతుంది. ఇంకా కన్నయ్యకేమో క్యాప్ అనమాట. ఈ క్యాప్ ఏంటి అంటే నేను కలకత్తాలో తీసుకున్నాను మొన్న వచ్చేటప్పుడు. ఇంతకు ముందుకు ఈడ మంకీ క్యాప్ ఉందనమాట, అదేమో వాడికి నచ్చలేదు. వాళ్ళిద్దరిని అయితే స్కూల్లో వదిలేసి వచ్చాననమాట. ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. ఈరోజైతే కాకరకాయ కర్రీ వండుతున్నాను. అది కూడా చాలా హడావిడి అనమాట. ఎందుకు అంటే పిల్లల్ని స్కూల్కి పంపించాను కదా, నైన్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత కన్నయ్యనేమో ట్వెల్వ్కి తీసుకురావాలి, విషునేమో ట్వెల్వ్ థర్టీకి తీసుకురావాలి. కాకపోతే వాళ్ళకి ఈరోజు నేను విషుకైతే సిక్స్ ఇయర్స్ వ్యాక్సిన్ ఉంటుంది కదా, అది వేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా తనని లెవెన్కే స్కూల్ నుంచి తీసుకురావాలి. అంటే ఇప్పుడు నాకు ఎంత టైం ఉంది, ఒక వన్ అవర్ మాత్రమే టైం ఉందనమాట. ఈలోపు వంట చేసుకొని తర్వాత స్కూల్ కాడికి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని తర్వాత ఒక సార్తో మాట్లాడి మళ్ళా ఇంటికొచ్చి ఆటోలో పిల్లల్ని తీసుకొని వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది. ఏంటి అంటే పన్నెండు వరకే ఇస్తారనమాట వ్యాక్సినేషన్. ఆ తర్వాత ఇవ్వరు. మళ్ళీ నెక్స్ట్ మండే అనమాట. ఇంకా నాకు వన్ అవర్ టైం ఉంది కదా! ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చేసి అయితే కర్రీ మొత్తం పొయ్యి మీద వేసేసాను అనమాట. ఆ తర్వాత పాలంకులు వస్తే ఇంకా పాలు కూడా గిన్నెలో పోసి పక్క హీటర్ మీద అయితే పెడదామని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఆ హీటర్ మీద అన్నం పెట్టేశాను. ఇంకా నేను ఏమనుకున్నానంటే వన్ అవర్ టైంలో నేను రెడీ అవ్వాలి, వంట అయిపోవాలి, గిన్నెలు తోమాలి, మళ్ళీ ఇంజెక్షన్ ఇప్పించుకొని రావాలి. ఆ తర్వాత విషుకు మళ్ళీ నొప్పి లేస్తదా, ఏడుస్తుందా, మళ్ళీ ఇదంతా పని ఇట్లనే పెట్టిపోయిందనుకో మళ్ళీ వచ్చినాక పన్నెండున్నర అట్లా అయిపోతుంది కదా, పిల్లలకి ఆకలి వేస్తుంది అన్నట్టుగా ఇంకా నేనైతే హడావిడిగా వంట అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటి అంటే కాకరకాయ పులుసు వండుతున్నాను అనమాట. అదే అండి, చింతపులుసు పోసి వండుతాం కదా. మాకేంటి అంటే రెగ్యులర్గా మేము వెజ్ వెజిటబుల్స్ కర్రీ ఉంటాయి కదా, వాటిని ఎక్కువ తింటాం. మాకు ఏం దొరికితే అవే తీసుకొస్తామన్నమాట. అందుకే ఎక్కువగా ఈ కాకరకాయ పులుసులు, లేకపోతే బెండకాయ, సోరకాయ, ఇప్పుడు కాలీఫ్లవర్, క్యాబేజీ ఇవే చేస్తూ ఉంటానన్నమాట. కాకరకాయ కూర పొయ్యి మీద వేసి వచ్చాను, చింతపండు కూడా వేసి వచ్చానమాట. ఆ కూర కొంచెం ఉడికేలోపు ఇక్కడ వచ్చేసి నేను రెడీ అవుతున్నాను. ఏంటి అంటే పొద్దున్న టైంలో ఇట్లా జుట్టు మొత్తం పైకి పెడతా కదా, చిక్కులు అవుతుంది అనమాట. మస్తు చిక్కులు అవుతుంది నా జుట్టు. ఇంకా జుట్టు అయితే దువ్వేసుకుంటున్నాను. నాకు ఎప్పుడు ఏంటి అంటే ఇలా నేను సైడ్ పాపడ తీసే జుట్టు వేసుకుంటాను. ఇలా సింపుల్గా వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇంకోటి జుట్టు కూడా అంత చిక్కులు అవ్వదు అన్నట్టుగా ఇట్లా సైడ్ పాపడ తీసుకుంటా. నేను కాలేజ్ టైంలో పఫ్ వేసుకునేదాన్ని. ఆ తర్వాత ఇలా సింపుల్గా వేసేసుకుంటున్నాను. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఏదైనా రకరకాల హెయిర్ స్టైల్ వేసుకోవాలంటే నాకేమో సరిగ్గా రావు. వేసుకున్నా కూడా నా జుట్టు ఏంటంటే చిక్కులు అవుతుంది, మళ్ళీ ఒకటే ఇంకా జుట్టు రాలుతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వేసుకోను. ఇంకా ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకుంటున్నాను. అయితే నేను ఒకటేసారి టక్కున ప్రెస్ చేసిన ఫెయిర్ అండ్ లవ్లీ ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చిన దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టుగా ఇలా ఫేస్కి కొంచెం ఉంటే హ్యాండ్స్కి అయితే పూసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో మా సార్ చూసిండనుకో, నెలకు ఒక మూడు వందల రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీ వాడతావు, అదేమో నేను ముఖానికి పూసుకుంటావు అంటే నువ్వు చేతులకు కూడా పూసుకుంటున్నావా అని చెప్పేసి అంటాడు ఇక నన్ను. ఇంకా ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకున్నాక కొంచెం పౌడర్ అనమాట. పౌడర్ అనేది ఆ పౌడర్ వేసుకునే పిల్లకుండానే ఉండదు, డెస్ జస్ట్ టచప్ లాగా చేసుకుంటానన్నమాట. ఇదేమో పెద్ద మేకప్ కాదు, ఇంత ఇంత పెద్ద పదాలు వాడుతున్నాను. కాకపోతే నా రొటీన్గా నేను ఇట్లనే రెడీ అవుతాను అనమాట. ఆ తర్వాత ఒక స్టిక్కరు, కుంకుమ. ఇంకా ఇక్కడైతే ఇల్లు ఊడుస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను వంట చేసినాక వంట చేసినాక అయినా పని అయిపోయినాకనైనా ఖచ్చితంగా ఒకసారి ఇల్లు ఊడుస్తాను. ఇల్లు కూడా ఊడ్చేసాను అనమాట. ఇక్కడ కాకరకాయ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకొక గుప్పడు కొత్తిమీర వేసి అటు ఇటు కలిపితే కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ కాకరకాయ పులుసు అనేది నా ఫేవరెట్ అనమాట. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో కదా. ఇంకా మొత్తం అయితే కలిపేసి మూత పెట్టిన. ఈ ఈలోపైతే స్కూల్‌కెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాననమాట. ఇంకా కర్రీ అయితే వచ్చినాక ఊడ్చేస్తాను. ఇంకా మా కన్నయ్య వాళ్ళ స్కూల్‌లో చూస్తుండగా ఫ్లవర్స్ ఎంత మంచిగున్నాయో. మా సారేమో ఇక్కడ చామంతి పూలు దొరకనే దొరకవంటారు. కానీ ఈ స్కూల్‌లో ఇన్ని రకాల చామంతులున్నాయి. సార్ నర్సరీకి పోయి ఈడ ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో తెచ్చుకుందాం సార్ అంటేనేమో, ఇవి ఒక మూడు నెలలే కాస్తాయి. ఆ తర్వాత పూలే పూయవు కదా! వద్దు అని చెప్పేసి మా సార్ అంటారు. ఈ సారన్నా అట్నో ఇట్నో కొన్ని ఫ్లవర్స్ అయి చెట్లు అయితే తీసుకొచ్చుకోవాలి. మా కన్నయ్యని, మా విషునైతే ఇద్దరిని మేడం వాళ్ళ పర్మిషన్ తీసుకొనైతే తీసుకొచ్చాననమాట. ఇంకా మేమైతే హాస్పిటల్‌కెళ్తున్నాము. చూస్తున్నారుగా మా విషు ఎంత హ్యాపీగా బయలుదేరుతుందో. కాకపోతే నేను చెప్పిన తనకి, నాన్న వ్యాక్సిన్ ఇస్తారు. ఇచ్చినప్పుడు అది ఇంజెక్షన్ గుచ్చుతారనమాట. నువ్వేం భయపడొద్దు. నువ్వు చాలా స్ట్రాంగ్ అయితున్నావు అని చెప్తే, ఆ! సరే మమ్మీ అని చెప్పేసి తనేమో హ్యాపీగా ఉంటుంది. మరి ఆడికి పోయినాక ఎట్లా చేస్తదో. ఇంకా తనేమో ఆహ్, అటువైపు అనమాట కూర్చుంది. నేను కన్నయ్యనేమో ఇటువైపు కూర్చున్నాము. ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఈ ఆటో ఏంటి అంటే పక్కనే ఉంటదనమాట. రోజు పిల్లల్ని తీసుకొస్తారు, తీసుకుపోతారు కదా! రోజు మందలిస్తూ ఉంటాము. ఇంకా భయ్యా హాస్పిటల్‌కి పోవాలి రండి అంటే వచ్చారనమాట. ఇంకా హాస్పిటల్‌కి వచ్చిన తర్వాత మన కార్డు ఉంటది కదా! కార్డు చూపించిన మా అమ్మాయికి సిక్స్ ఇయర్స్ నడుస్తున్నాయి, వ్యాక్సిన్ కావాలంటే ఏ- ఏంటి అంటే మనము ఈ స్టేట్ కాదు కదా! ఫస్ట్ అయితే వేరే సార్ ఉంటారు. ఆ సార్‌తోని మాట్లాడితే ఆయన పర్మిషన్ ఇస్తే వ్యాక్సిన్ ఇస్తారనమాట. కంప్లీట్‌గా ఇయ్యరు అనైతే ఏం చెప్పరు. కానీ ఇస్తారు. కాకపోతే వాళ్ళు కూడా కొన్ని రాసుకుంటారు కదా! అందుకోసమయితే ఆ సార్‌తోని మాట్లాడినా. ఇంకా మన బుక్‌లో ఏమేమి ఇంజెక్షన్‌లున్నాయి చెప్పు అంటే నేనైతే చదివి చెప్పేసాననమాట. ఈ సిక్స్టీన్ మంత్స్‌వి ఈడ ఇచ్చినట్టు రాయలేదనమాట. ఏంటి అంటే అప్పుడు ఆ అమ్మాయిది అంటే అప్పుడు వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు ఆమె పెన్ను అనేది రాయలేదనమాట. అందుకే ఒక లైన్ లాగా గీసేసింది. వాళ్ళేంటి అంటే సిక్స్టీన్ మంత్స్‌కి ఇయ్యాల్సిన ఇంజెక్షన్ మీరు మిస్ చేశారా అని చెప్పేసి ఎన్నో క్వశ్చన్‌లు అడిగితే, లేదు సార్ ఇచ్చాను అది ఇది అని చెప్తే, సర్లే అమ్మా అని చెప్పేసి వెయిట్ చేయమని చెప్పిండ్రు. మీ అందరికీ గుర్తుందా మన స్కూల్లో నోటీస్ బోర్డు మీద నేటి సూక్తి అని చెప్పేసి ఒక మంచి మాట రాసేవాళ్ళు. ఈ హాస్పిటల్‌లో కూడా అదే రాసిండ్రు. ఏంటి అంటే ఆజ్ కా శబ్ద్ అని చెప్పేసి విశ్వాస్ అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టిందనమాట. దాని గురించి చెప్తారిప్పుడు. ఆజ్ కా శబ్ద్ అని పెట్టేసేమో విశ్వాస్ అని రాసిండ్రు. కిందనేమో ఆజ్ కా సువిచార్ అని చెప్పేసి ఒక సూక్తి అయితే రాసారనమాట. ఏంటి అంటే అసంభవ్ కోబి సంభవ్ బనా దేతి హై అని చెప్పేసి రాసిండ్రు. అంటే ఏవైనా సాధ్యం కాని పనులను కూడా సాధ్యం చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే ఈ హాస్పిటల్‌లో నేటి సూక్తి కింద అయితే రాసారనమాట. ఇంకా పిల్లలకైతే ఇంజెక్షన్ అయిపోయిందనమాట. సారీ విషుకి ఒక్కదానికే అయిపోయింది. ఇంజెక్షన్ ఇస్తప్పుడు కొంచెం ఏడ్చిందనమాట. ఆమె ఏం చెప్పిందంటే త్రీ డేస్ వరకు బాగా పెయిన్ ఉంటుంది. కొంచెం ఐస్ పీస్ పెట్టి ప్రెస్ చేయమని అయితే చెప్పింది.
టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోతుంది. బాగా చలి పెడుతుంది అనమాట. ఇగో గిట్లా హీటర్ ఆన్ చేసుకుంటే ఈడనే ఉండాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం పని ఉందనమాట. ఇంకా విషుకి ఇందాకనే ఇంజక్షన్ వేయించుకొని వచ్చాను. ఇంకా రేపు కన్నయ్య బర్త్డే కదా, తన కోసం స్కూల్లో తన ఫ్రెండ్స్కి టీచర్స్కి ఇవ్వడానికి ఈసారి నేను కొత్తగా ట్రై చేద్దామని చెప్పిన కదా, అదే అండి cup cakes చేస్తా అని చెప్పిన కదా. ఇవి వచ్చేటప్పుడు నేను ఒక్కరోజు కేక్ సామాన్ తీసుకొచ్చుకున్నా కదా, అప్పుడైతే తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ లో cup cakes అనే వాళ్ళ క్లాస్ లోనేమో ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారంట, టీచర్స్ అందరు వచ్చేసేమో వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారంట. తర్వాత ఊకే వాళ్ళు గేట్ కీపర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారంట. ఇప్పుడు వన్ థర్టీ ఏమో చెప్పిన సార్ మొత్తం కలిపి, ఇంకా వాళ్ళు వన్ థర్టీ అయితే వీళ్ళు ఫిఫ్టీ అనమాట. మొత్తం ఎన్ని చేయాలి, వన్ ఎయిటీ కేక్స్ అయితే నేను చేయాలి. ఇంకా అటు ఇటు టూ హండ్రెడ్ అనుకోండి, ఇంకా తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తాం కదా. ఇవైతే నాకు ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు, సరిపోతే సరిపోవో. చూసిండ్రా, కరెక్ట్ టైంకి అయితే నాకు ఈ పార్సల్ వచ్చిందనమాట. నేను cup cakes మౌల్స్ ఉంటాయిగా అవి ఆర్డర్ పెట్టాను. అయితే మా సార్ అన్నారుగా ఆఫ్లైన్లో తీసుకుందాం అన్నాడు. ఎందుకైనా మంచిది, ఒక ట్వెల్వ్ ఇంట్లో ఉంటే బాగుంటుంది, మళ్ళీ ఆఫ్లైన్లో ఉంటే తీసుకోవచ్చులే ఎక్స్ట్రా అని చెప్పేసి నేను అనుకున్నా. అయితే నేను పోయి చూస్తేనేమో ఆడ cup cakes లేవు. ఇగో ఈరోజు ఇది డెలివరీ అవుతుందా కాదని చెప్పిన, ఇగో ఇప్పుడే cup cakes చేద్దామని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నా. ఇంకా ఇదైతే నాకు వచ్చేసింది.
మా మంచి కలర్ ఉంది.
ఇవి సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఇవి అన్నమాట. ఇవేమో ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఉన్నాయి, కానీ ఇవి వేడి చేస్తే ఇవేమన్నా అంటుకుపోతాయా అని చెప్పేసి, కాలిపోతాయని చెప్పేసి నాకేమో కొంచెం భయం వేస్తుంది. ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. విషు ఎన్ని వచ్చినాయి నాన్న కౌంట్ చేయి. ఇదైతే ఫ్రీ హీట్ ఆన్ చేసిన. ఇప్పుడైతే నేను ఈ బ్యాటర్ మొత్తం కలుపుకుంటాను అనమాట. ఇవన్నీ అనమాట, కొంచెం పెరుగు, ఆ తర్వాత వచ్చేసి పాలు, sugar powder, oil, vanilla essence, ఒక maida, black choco chips, white choco chips అయితే నేను తీసుకున్నాను. ఇంకెందుకు బ్యాటర్ అయితే కలిపేసుకుందాము. మొన్న వన్ కేజీ కేక్ చేశానని చెప్పాను కదా, సేమ్ మెజర్మెంట్స్తోనే ఈరోజు కూడా నేను బ్యాటర్ కలిపేసుకున్నాను అనమాట. ఇందాక cup cakes వచ్చినాయి కదా, ఎయిటీన్ కప్స్ అనమాట. వాటిలో పేపర్ కప్స్ ఉంటాయి కదా, అవి అవి పెట్టేశాను అనమాట. అవి పెట్టిన తర్వాత ఒక ప్లేట్లో టెన్ పెట్టేశాను, ఒక ప్లేట్లో ఎయిట్ పెట్టేశాను అనమాట. ఒకేసారి బేక్ చేద్దాం అన్నట్టుగా. నాకు రెండు హీటర్స్ ఉన్నాయి కదా, ఒకవైపు ఏమో ఒకటి, ఒకవైపు ఏమో ఇంకొకటి బేక్ చేస్తే కొంచెం త్వరగా అవుతుందని చెప్పేసి నేను అనుకొని ఇలా అయితే రెండు ఇట్లా మీద ప్రీ హీట్ అయితే పెట్టేశాను. ఇలా కప్స్‌లోకి కూడా బ్యాటర్ తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ తీసుకున్న బ్యాటర్ ఉంది కదా! అది కొంచెం ఎక్కువగా వేసాననమాట. అది నాకు బేక్ చేసిన తర్వాత అర్థమైంది. పైనుంచి అయితే కొంచెం చాకో చిప్స్ ఏసాను. అవి మెల్ట్ అవుతాయి. కానీ చూడ్డానికి కొంచెం బ్లాక్‌గా కనిపిస్తాయిగా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఫ్రీ హీట్ పెట్టిన తర్వాత అవి కప్స్ కూడా పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్‌కి అయితే అలారం పెట్టుకున్న తర్వాత చెక్ చేస్తున్నాననమాట. మనకి ఏంటి అంటే కొన్నిసార్లు ట్వంటీ మినిట్స్, కొన్నిసార్లు ఫిఫ్టీన్ మినిట్స్ పడతదంట. నాకైతే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్‌కి ఒకసారి నేను చెక్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కదా కప్స్ కేక్స్ చేస్తుంది. అందుకే ఒకటికి రెండు సార్ల బేక్ అయినవా లేదా అని చెప్పేసి చెక్ చేసుకున్నాననమాట. ఇటువైపు ఉన్న కప్స్ కేక్స్ అయితే మంచిగా బేక్ అయిపోయినాయి. ఇటువైపు ఉన్న దాన్ని కూడా నేను చెక్ చేస్తున్నాననమాట. ప్రతి ఒక్క కప్ కేక్ చెక్ చేస్తున్నాను. సెకండ్ టైం నుంచి అలా అయితే చేయలేదు. జస్ట్ ఒకటే చెక్ చేసుకున్నాను. ఇక ఫస్ట్ చేసినప్పుడు కొంచెం భయం ఉంటది కదా! అన్నీ ఈవెన్‌గా మంచిగా బేక్ అవుతేనే కదా నేను చేయాల్సిన కప్స్ కేక్స్ అన్నీ చేస్తాను అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. తర్వాత కప్స్ అన్నీ తీసి బయట పెట్టేస్తున్నాననమాట. ఆ మౌల్స్‌లలో పెట్టి బేక్ చేస్తుంటే కొంచెం భయమైపోయింది. అవి మొత్తం రబ్బర్‌తోని చేసినాయి కదా! మరి అంటుకుపోతాయా ఏంటి అని చెప్పేసి నాకు అనిపించిందనమాట. కానీ అలా ఏం అవ్వలేదు. నేనైతే వన్ సెవెంటీ కప్స్ కేక్ చేసిన, అవి కూడా ఈ ఎయిటీన్ కప్ మౌల్డ్స్‌ని యూజ్ చేసుకుంటే చేశాననమాట. ఫస్ట్ ఒకసారి బేక్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాటర్ ఆల్రెడీ ఇందాక కలిపింది ఉంది కదా! అదైతే సగం వరకే అయిపోయిందనమాట. ఇంకొంచెం సగం అట్లనే ఉంది. ఇంకా నేను ఆ బ్యాటర్‌ని కూడా ఈ ఎయిటీన్ కప్స్ కేక్‌లో ఫిల్ చేయాలి కదా! మళ్ళీ ఏంటి అంటే నాకున్న ఇవే అనమాట. ఏంటి అంటే కప్ కేకు పేపర్స్ అనేవి చాలా పల్చగా ఉంటాయి కదా! దానికి షేప్ రావాలి అంటే ఇలా చిన్న చిన్న మౌల్డ్స్ కానీ, బౌల్స్ కానీ మనం యూజ్ చేయాలి. ఇంకా అందుకే నేను ఇవి ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఆ కప్స్ కేక్స్‌లో పేపర్ పెట్టుకొని ఇందాక బ్యాటర్ కలిపేసాను కదా! దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ అంతా అది కోకో పౌడర్ అయితే యాడ్ చేశాననమాట. అన్నీ ఒకే ఫ్లేవర్ ఉండొద్దుగా అని చెప్పేసి చూస్తున్నారు కదా! ఆల్రెడీ ఫ్రీ హీట్ ఉండిపోయిందనమాట. ఇంకొంచెం కాలుతుందని చెప్పేసి జాగ్రత్తగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే నేను మొత్తం మా కన్నయ్యకు స్కూల్లో ఇవ్వాలి బర్త్‌డేకి అని చెప్పేసి వన్ సెవెంటీ కప్స్ కేక్స్ అయితే చేశాననమాట. ఎప్పుడో ట్వెల్వ్ థర్టీకి ఏమో స్టార్ట్ చేస్తే నైట్ అయితే ఎయిట్ అయిపోయిందనమాట. అంటే మధ్యలో మధ్యలో గిన్నెలు తోముకుంటూ, ఇల్లు ఊక్కుంటూ, పిల్లల్ని చూసుకుంటూ అయితే ఇలా కప్స్ కేక్స్ అయితే అన్నీ చేసేసాననమాట. చేసిన తర్వాత అన్నీ మంచిగా బేక్ అయిపోయినాయి. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. కానీ చేయడం అయితే చాలా కష్టం అయిపోయింది. అంటే ఊరికే అక్కడ హీటర్ దగ్గర నిలబడాలి, బ్యాటర్ కలపాలి, ఇంకా కొంచెం ఎక్కువ పనయిందనే చెప్పొచ్చు. కాకపోతే ఇంకా చేసిన తర్వాత ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి చూస్తే ఒక హ్యాపీనెస్ ఉంటది కదా! ఇన్ని చేయగలిగాను అని చెప్పేసి. నేను కూడా అసలు ఒక్క కప్ కేక్ కూడా ఖరాబ్ కాకుండా మంచిగా బేక్ అయిందనమాట. ఒక హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకు సరిత ఇలా కప్స్ కేక్స్ ఎందుకు ఆలోచించావు అని చెప్పేసి మీరు అడగొచ్చు. రొటీన్‌గా చాక్లెట్స్ ఎందుకు కొంచెం డిఫరెంట్‌గా చేద్దాం అన్నట్టుగా ఇలా అయితే కప్స్ కేక్స్ నేను చేశాననమాట. ఇవి వచ్చేసి రేపు ట్వంటీ వన్ అనమాట.
రేపు మా కన్నయ్య బర్త్‌డే. ఇంకా నేను తన కోసం చేశాను కదా! ఇవన్నీ ప్యాక్ చేసేసి తర్వాత ఇంకా బాక్స్‌లో పెట్టయితే రేపు స్కూల్లో ఇచ్చి మేడం వాళ్ళకే ఇస్తాను అనమాట. నేనేం ఉండను, వాళ్ళకే చెప్తాను అనమాట. మేడం మీరే ఇచ్చేయండి అని చెప్పేసి. ఇక నైట్ అయితే నైన్ థర్టీకి మా సార్ అయితే ఇలా డబ్బాలో పెట్టేస్తుండు. నేనేమన్నా అంటే నాకు వేరే పని ఉంది, నేను పిల్లల్ని చదివించాలి, నువ్వు ప్యాక్ చేయంటే తనైతే ప్యాక్ చేస్తుండు. ఒక దాంట్లో ఏంటి అంటే పెద్ద బాక్సులనేమో వన్ ఫిఫ్టీ వరకు పెట్టిండంట. ఇంకా చిన్న బాక్స్ అనమాట, దాంట్లో ట్వంటీ cup cakes పెట్టిండంట. ఈ కార్డ్ బాక్సెస్ అనేవి మనం ఫ్లిప్‌కార్ట్ నుంచి ఏమైనా ఆర్డర్ చేసుకుంటూ వస్తాయిగా, అవైతే నేను పడేయకుండా ఇలా దాచుకుంటాను. నాకు ఇలా యూజ్ అవుతాయన్నమాట. మా కన్నయ్య బర్త్‌డేకి నేను వన్ సెవెంటీ కప్స్ కేక్ అయితే చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రేపు కూడా తనకి ఒక కేక్ చేసి పెట్టాలి. మరి మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.